Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ఇలా అయితే వీడియో తీస్తున్నాను. సో ఎలా వస్తుందో తెలియదు. సో ఈరోజు వీడియో ఏంటంటే మరొక అన్బాక్సింగ్ వీడియో అనమాట. మీషో నుంచి ఒక మంచి ప్రోడక్ట్తో మేము ముందుకైతే వచ్చేసాను. సో ఇది most trending viral Instagram product అనమాట. సో ఇన్స్టాగ్రామ్లో ఎప్పటి నుంచో చూస్తున్నా నేను. సో నేను మీషోలో కూడా వెతికాను అనమాట. సో మనకి మీషోలో అవైలబుల్గా ఉంది. సో ప్రైజ్ చాలా తక్కువగా ఉందన్నమాట ఇన్స్టాగ్రామ్తో పోల్చుకుంటే. సో నేను ఇంకా మనకి ఇందులో ఈ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి నేను మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో యాక్చువల్లీ ఇది నేను ఆర్డర్ చేయలేదు, మా బావ ఆర్డర్ చేశాడనమాట. వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఆయన ఆర్డర్ పెట్టారు. సో నేను ఇంకా ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. ఎలా వస్తుందో అని చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉండే అనమాట. ఎందుకంటే చాలా డేస్ నుంచి నేను బటర్ఫ్లై గౌన్ అయితే తీసుకోవాలి తీసుకోవాలి అని అయితే అనుకున్నాను అనమాట. సో నేను ఎప్పుడు రెగ్యులర్గా చూస్తూ ఉంటాను కాబట్టి నాకు ఇది ఇష్టము అని ఆయనకు తెలుసు కాబట్టి అది ఆర్డర్ చేశారనమాట. సో కలర్ అయితే నేను క్రీమ్ కలర్ తీసుకుందాం అనుకున్నాను. సో తనకి ఈ కలర్ నచ్చిందంట. సో ఇంకా తనైతే ఈ కలర్ తీసుకున్నారు. సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. కలర్ కలర్ కానీ ఆ క్లాత్ కానీ చాలా అంటే చాలా బాగుంది. సో కొంచెం రయాన్ మిక్స్ ఉందన్నమాట. సో అక్కడ కాటన్ అని మెన్షన్ చేశారు కానీ కొంచెం అంత సాఫ్ట్నెస్ రావాలంటే కొంచెం రయాన్ కంపల్సరీ కలిసి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. నాకు కూడా అంత ఫ్యాబ్రిక్ గురించి అయితే ఐడియా లేదు. సో సాఫ్ట్గా ఉంది కాబట్టి కొంచెం రయాన్ మిక్స్ వచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఫుల్ ఫ్లేర్ వచ్చిందనమాట. మనం బయట క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా నాకు తెలిసి థౌజండ్ రూపీస్ పక్కా పడుతుంది మనకి.
హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ ఇచ్చారు. లోపల సైడ్ మంచిగా ఇంటర్లాక్ చేశారనమాట. స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు నేను మీషోలో ఏ తీసుకున్నా కూడా నాకు ఇట్లా ఫ్లేర్ గురించి కానీ సైజెస్ గురించి చాలా ఇష్యూస్ ఉండేవన్నమాట. అంటే కొంచెం క్వాలిటీ కూడా చాలా తక్కువ అనిపించేది. బట్ ఈ రీసెంట్ డేస్లో నేను తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ మంచిగా వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు మీషో వాళ్ళు అయితే. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఫైవ్ హండ్రెడ్లో ఇంత ఫ్లేర్తో ఇంత మంచి డ్రెస్ వస్తుంది అని అంటే మనం పక్కా తీసేసుకోవాల్సిందే. మనకి ఇమేజ్లో ఎట్లయితే చూపించిండ్రో అట్లనే వచ్చిందనమాట. ఎగ్జాక్ట్ వచ్చింది నాకు. సో ఇక్కడ మనకి ఇచ్చిన ఎంబ్రాయిడరీ బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, సో అందులో ఉన్న కలర్ ఏదైనా లెగ్గిన్తో మనమైతే పే చేసుకోవచ్చు అనమాట, మన దగ్గర అవైలబుల్గా ఉన్న లెగ్గిన్తో. మీరు తీసుకోవాలంటే కోడ్ అయితే నేను కింద మెన్షన్ చేశాను. సో మీరు ఆ కోడ్తో మీరైతే తీసేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ పడింది నాకు కాస్ట్ అయితే. సో ఆన్లైన్ పేమెంట్ చేస్తే కొంచెం తక్కువ పడుతుంది అనమాట. వీటితో అయితే నేనైతే ఫుల్ సాటిస్ఫై అయ్యాను. చాలా అంటే చాలా బాగుంది. సో మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. సో నా సైడ్ నుంచి ఇది ఒకటే రిక్వెస్ట్ అనమాట. మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారే చాలామంది ఉన్నారనమాట. సో నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. బాయ్.